హాయ్ అండి, welcome back to ASHVIKA vlogs. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. లేట్ ఎందుకండి, చూసేద్దామా ఇక. ఈ వీడియోలో నేను మనకు చాలా యూజ్ అయ్యే స్క్రబ్బర్ని చూపిస్తున్నానండి. home made scraber ఇది ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది కొబ్బరి పీచుతో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇంట్లో దేవుడికి కొట్టినటువంటి కొబ్బరికాయతో ఇలా కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం దాని నుండి కొబ్బరి వేరు చేసిన తర్వాత కొబ్బరి పీచు ఉంటుంది కదా జుట్టు పైన, అలాంటి జుట్టుతో ఇలా ఇంట్లోనే ఈజీగా స్క్రబ్బర్ తయారు చేసుకోవచ్చు. చాలా క్లీన్గా కూడా పోతుంది. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా ఎంత క్లీన్ అయ్యిందో ప్లేట్. ఇలా ఇంట్లోనే హోమ్ మేడ్ స్క్రబ్బర్ని ప్రిపేర్ చేసుకొని బాసర్లు తోముకోవచ్చండి. దీనికి బ్యాక్టీరియా ఫామ్ అవ్వదు తొందరగా. మనం కొనుక్కున్న వీటికి బ్యాక్టీరియా తొందరగా ఫామ్ అవుతుంది, అవి తొందరగా పాడవుతాయి కూడా స్క్రబ్బర్స్. అలా కాకుండా ఇలా ఇంట్లోనే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీ, అలాగే చాలా హెల్తీ కూడా. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఒక స్క్రబ్బర్ ఫిఫ్టీన్ డేస్ వస్తుందండి. మీకు కూడా కుదిరితే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీ, అలాగే తొందరగా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. అలాగే దీనిని ఒక ఫిఫ్టీన్ డేస్ వాడొచ్చండి మనము. ఈ వీడియోలో చూపించినట్టు కొబ్బరికాయను కొడతాం కదా, దీన్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. నేను లాస్ట్ వీక్ కొట్టాను ఈ కొబ్బరికాయ. ఇప్పుడు ఇలా పీచు ఉంటుంది కదా కొబ్బరికాయకి, ఇది సరిగ్గా తీయలేరు వాళ్ళు, షాప్ వాళ్ళు. ఇలా తీయందైనా మామూలుగా జుట్టున్న కొబ్బరికాయనైనా తీసుకొని ఇలా కొబ్బరి పీచుని సపరేట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇలా కొబ్బరికాయ నుండి కొబ్బరి పీచుని మొత్తం సపరేట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా వస్తుంది మనకు. ఇలా తీసేసుకొని మొత్తము ఒక దగ్గర పెట్టుకోవాలి. ఇలా తీసుకున్నటువంటి కొబ్బరి పీచును ఇలా విప్పుకోవాలి, మొత్తం సపరేట్ చేసుకోవాలి. అది ఒక దగ్గరగా ఉంటుంది కదా, దాన్ని ఇలా సపరేట్గా చేసుకోవాలి, విప్పాలి మొత్తము కొబ్బరి పీచుని. ఇలా తీసుకున్నటువంటి కొబ్బరి పీచుని సపరేట్ చేసుకోవాలి. ఇలా కొంచెం చిన్నదిగా ఉంటుంది, కొంచెం పెద్దదిగా ఉంటుంది కదా కొబ్బరి పీచు, నారు అంటాము దీనిని, కొబ్బరి నారు. ఈ కొబ్బరి నారుని పెద్ద పెద్దదిగా తీసుకొని సపరేట్ చేసుకోవాలి, చిన్నది కూడా పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసుకున్నటువంటి కొబ్బరి పీచును ఇలా పట్టుకొని ఒక హ్యాండ్తో పట్టుకోవాలి, ఇంకొక హ్యాండ్తో తిప్పుకోవాలి రౌండ్గా. ఇలా తీసుకున్నటువంటి కొబ్బరి నారును మొత్తము ఇలా ఈ వీడియోలో చూపించినట్టు గట్టిగా తిప్పుకోవాలి. ఒక హ్యాండ్తో పట్టుకొని ఇంకొక హ్యాండ్తో ఇలా రౌండ్గా ముడిపెట్టాలి, తిప్పాలి, గట్టిగా తిప్పుకోవాలి. తిప్పుకునేటప్పుడే లూజ్ అవ్వకుండా. కొబ్బరి నారుతో స్క్రబ్బర్ తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇలా వేస్ట్గా పాడేసే కొబ్బరి నారుతో ఒక స్క్రబ్బర్ తయారు చేసుకొని చూడండి ఒక్కసారి, చాలా ఈజీ అవుతుంది. అలాగే చాలా మంచిదండి హెల్త్కి కూడా. ఇలా స్క్రబ్బర్తో కాకుండా ఇలా కొబ్బరి స్క్రబ్బర్ని యూజ్ చేయండి బాసర్లు తోమడానికి. పిల్లలకి కూడా ఇన్ఫెక్షన్స్ అవ్వవు, పెద్దవాళ్ళకి పిల్లలకి చాలా హెల్తీ అండి. ఇలా చేసుకొని చూడండి ఒకసారి ఇంట్లో. ఇలా కొంచెం కొంచెం కొబ్బరి పీచును తీసుకుంటూ మనం ఇలా మెల తిప్పుతున్నాం కదా, రౌండ్గా తిప్పుతున్నాం కదా కొబ్బరి పీచుని, దానికి కనెక్ట్ చేసుకోవాలి. మనం ఈ వీడియోలో చూయించినట్టు కొంచెం కొంచెం కొబ్బరి పీచును తీసుకుంటూ రౌండ్గా తిప్పుకోవాలి అతక పెట్టుకుంటూ. ఇలా తిప్పటం వల్ల మనం ముందుగా ఉన్న ముక్కకి నెక్స్ట్ మనం యాడ్ చేసే ముక్క కూడా ఇలా తిప్పడం వల్ల అతుక్కుంటుంది, ఊడిపోదు. ఊడిపోకుండా గట్టిగా తిప్పుకోవాలి. తిప్పినటువంటి కొబ్బరి పీచు ఊడిపోకుండా ఇలా చేతిలో పట్టుకొని రౌండ్గా తిప్పుకుంటూ మళ్ళీ ఇంకా కొంచెం వేరే కొబ్బరి పీచును యాడ్ చేసుకుంటూ ఇలా రౌండ్గా స్క్రబ్బర్ లాగా తయారు చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఊడిపోకుండా గట్టిగా పట్టుకోవాలి. పట్టుకొని ఇలా తిప్పాలి. మన చేతులతో ఏదైనా చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అది చిన్నదైనా పెద్దదైనా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని దానిని యూజ్ చేసుకుంటే ఆ హ్యాపీయే వేరుంటుందండి. ఇంట్లోకి పనికిరాదు వేస్ట్ అని పాడేసేదానికన్నా ఇలా ఈజీగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా హ్యాపీగా చేసుకోవచ్చండి. టైం కేటాయించాలి అంతే, ఒక హాఫ్ అన్ అవర్లో అవుతుంది. ఇదే కాదండి, ఏదైనా మన చేతుల మీదుగా మనం చూసి నేర్చుకొని చేసుకుంటే ఆ హ్యాపీయే వేరుంటుందండి, చాలా సంతోషంగా ఉంటుంది. ఇలా మనకు నచ్చిన సైజులో చిన్నగా అయినా పెద్దగా అయినా ఇంట్లోనే స్క్రబ్బర్ తయారు చేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేసుకుంటూ పోవాలి అంతే అండి. ఇష్టంతో చేస్తే ఎంత కష్టమైన పని కూడా ఈజీ అవుతుందండి. చూడండి, ఇలా ఒకదానికొకటి యాడ్ చేసుకుంటూ తిప్పుకుంటూ మనకు కావాల్సిన సైజులో స్క్రబ్బర్ని తయారు చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి స్క్రబ్బర్ని సూది దారం తీసుకొని ఒకదాంతో ఒకటి రౌండ్గా చుట్టాం కదా, ఆ లేయర్స్ సపరేట్ అవ్వకుండా విడిపోకుండా ఇప్పుడు సూది దారంతో కుట్టుకోవాలి. ఈ వీడియోలో చూయించినట్టు నార్మల్గా ఇంట్లో ఉండే దారంతోనే కుట్టుకోవాలండి. ఇవి సపరేట్ అవ్వకుండా, ఇవి గట్టిగా పట్టుకున్నాం కదా, వాటిని సపరేట్ అవ్వకుండా ఒక దగ్గరనే ఉండేటట్టు ఇలా కుట్టుకోవాలి వీడియోలో చూయించినట్టు. ఇలా కుట్టుకోవడం వల్ల మనం బాసన్లు తోమినప్పుడు అవి ఒకదాంతో ఒకటి సపరేట్ అవ్వకుండా ఊడిపోకుండా గట్టిగా ఉంచుతుంది ఇలా సూది దారంతో కుట్టడం వల్ల. ఇలా మొత్తం స్క్రబ్బర్ చుట్టూ ఇలా ఒక్కొక్క కుట్టు వేసుకోవాలి దూరంగా. ఇలా వేసుకోవడం వల్ల గట్టిగా ఉంటుంది, అలాగే ఫ్లెక్సిబుల్ ఉంటుందండి. తోమేటప్పుడు ఊడిపోదు, సపరేట్ అవ్వవు. దారంతో మొత్తం కుట్టేసుకున్న తర్వాత స్క్రబ్బర్ ఈ వీడియోలో చూపించినట్టు వస్తుంది. ఇప్పుడు అవుట్ సైడ్ చిన్న చిన్నవిగా ఉన్నాయి కదా కొబ్బరి పీచు, దానిని కత్తెరతో కట్ చేసుకోవాలి. ఇలా అవుట్ సైడ్ ఉన్నటువంటి చిన్న చిన్న కొబ్బరి నారును కత్తెరతో కట్ చేసుకోవాలి క్లీన్గా. చూడండి ఎంత బాగా అయిందో స్క్రబ్బరు. ఇలా ప్రిపేర్ చేసుకున్న స్క్రబ్బర్ని ఇప్పుడు ఒక నెట్ క్లాత్ ఉంటుంది కదా, ఇది ఇందులో మాకు వెల్లుల్లిపాయలు వచ్చాయండి. ఇలాంటి నెట్ బ్యాగ్ని తీసుకొని ఇలా ఈ వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోవాలి. త్రీ సైడ్స్ కట్ చేసుకోవాలి. దీనికి థ్రెడ్ కూడా ఉంటుందండి. ఇలాంటి నెట్ బ్యాగులు ఇంట్లో ఉంటే వాటిని వేస్ట్గా పాడేయకుండా ఇలా స్క్రబ్బర్కి యూజ్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి ఈ నెట్ బ్యాగుని తీసుకొని అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా కొబ్బరి పీచుతో స్క్రబ్బరు, దానిని ఇలా పెట్టేసి రౌండ్గా చుట్టాలి. ఇలా సెట్ చేసుకోవాలి మొత్తము. మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి స్క్రబ్బర్ సైజుని బట్టి మనం నెట్ బ్యాగుని తీసుకొని అందులో పెట్టేసుకొని ఇలా తిప్పుకోవాలి. నార్మల్గా మనకు బయట దొరుకుతాయి కదా స్క్రబ్బర్స్, ఆ విధంగానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. దానికి నేను దారం ఉందని చెప్పాను కదా నెట్ బ్యాగుకి, ఇలా స్క్రబ్బర్ని దాని లోపల పెట్టి చుట్టూ తిప్పాలి ఊడిపోకుండా. తిప్పిన తర్వాత దాంట్లోనే దారాన్ని తీసి కట్టాను. ఈ వీడియోలో చూపించాను కదా ఎలా కట్టానో మీకు. కట్టిన తర్వాత ఎక్కువగా ఉన్నటువంటి నెట్ బ్యాగ్ ఉంది కదా ఇది, దీనిని ఇలా కత్తెరతో కట్ చేసుకోవాలి. ఇలా ఇంట్లోనే ఈజీగా హోమ్ మేడ్ స్క్రబ్బర్ని ప్రిపేర్ చేసుకోండి మీకు కుదిరితే. ఇంట్లో వాడని వస్తువులు చాలా ఉంటాయండి. అలాంటి వాటిని వేస్ట్గా పాడేయకుండా ఇలా యూజ్ అయ్యే ఐటమ్స్ మన హ్యాండ్తో ప్రిపేర్ చేసుకొని యూజ్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇప్పుడు ఆన్లైన్లో కూడా అమ్ముతున్నారు కోకోనట్ స్క్రబ్బర్స్. వీటిని ఆన్లైన్లో అంతంత డబ్బు పెట్టి కొనే బదులు మనం ఇంట్లోనే ఈజీగా దొరికే వాటితో ఇలా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయొచ్చండి. ట్రై చేయండి ఒకసారి. ఇలా ఆన్లైన్లో కొనుక్కోవడం కన్నా ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, ఈజీ కూడా. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి స్క్రబ్బర్ని నేను చూపిస్తున్నానండి. ప్లేట్ కడిగి చూపిస్తున్నాను ఎంత క్లీన్గా క్లీన్ అవుతుందో. మీకు ఈ వీడియో నచ్చితే ఒక్కసారి ఇలా ఇంట్లోనే స్క్రబ్బర్ని ప్రిపేర్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలాంటి స్క్రబ్బర్స్పై ఎలాంటి బ్యాక్టీరియా ఫామ్ అవ్వదు, అలాగే ఇన్ఫెక్షన్స్ కూడా రావండి. చాలా హెల్దీ కొబ్బరి పీచు కదా ఇది, చాలా రోజులు కూడా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసి పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఈజీగా వస్తుంది మీకు స్క్రబ్బరు. మార్కెట్లో దొరికే స్క్రబ్బర్స్ తొందరగా పాడవుతాయి, అలాగే అవి హెల్త్ ఇష్యూస్ కూడా చాలా వస్తాయండి. వాటిని తొందరగా చేంజ్ చేసుకోవాలి, టెన్ డేస్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలి ఆ స్క్రబ్బర్స్ని. అలాగే ఇలా కొబ్బరి పీచుతో తయారు చేసుకుంటే ఇవి ట్వంటీ డేస్ వాడుకున్నా ఏం కాదండి ఇంట్లో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.